Welcome to విజయ పథం YouTube channel. ఈరోజు మనం విజయ సాధనకు చిన్న చిన్న అలవాట్లు మెదడుని ఏ విధంగా రీప్రోగ్రామింగ్ చేస్తాయో చెప్పుకోబోతున్నాం. అయితే ఒకసారి మీరు ఆలోచించండి, ఒక గొప్ప విజయం, పెద్ద విజయం లేదా విజయాన్ని సాధించటానికి ఒకేసారి మనం దాన్ని సాధించలేం. విజయ సాధన వెనక అనేక రోజుల ప్రయత్నం ఉంటుంది, అనేక చిన్న చిన్న పనులు రెగ్యులర్గా ప్రతిరోజు చేయాల్సి ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా కంటికి కనపడవు, కానీ అవి మనలో ఏం చేస్తాయి? మనలో మన యొక్క లక్ష్యం పట్ల నిబద్ధతని, అదేవిధంగా మనలో చైతన్యాన్ని కల్పిస్తాయి. ఒకసారి మీరు ఆలోచించండి, ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలనుకున్నటువంటి వ్యక్తిని గమనించినట్టయితే ఎవరెస్ట్ శిఖరం ఒకే ఒక స్టెప్ తోటి రీచ్ అవుతారా? ఎవరు రీచ్ కారండి. ఐఏఎస్ కలెక్టర్ కావాలంటే ఒకటే ఒక అనుకోగానే లేచి నిలబడగానే ఒక ప్రయత్నంలో అవుతారా? కారు. దాని వెనుక కఠోరమైనటువంటి శ్రమ ఉంటుంది. పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం చాలా పనులు చేయాలి. ఆ పనులన్నీ కూడా ఐఏఎస్ ఆఫీసర్ అయినాక, ఎవరెస్ట్ శిఖరం అయినాక, ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన తర్వాత అది కనపడవు. కానీ ఆ ప్రయత్నం వెనుక చాలా పనులు ఉంటాయి. అటువంటి పనులని మనం సాధన చేయవచ్చు. అవి కూడా చిన్న చిన్న పనులు. చిన్న చిన్న పనులు మన క్రియాశీలతను, మన విజయాలను సాధించటానికి ఉపయోగపడతాయి. అటువంటి 5 చిన్న పనులను, మీ విజయాల కోసం అవసరమైన 5 చిన్న పనులు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయటం కోసం నేను మీకోసం తీసుకొచ్చాను. దీనిలో సైకాలజీ, Neuroscience మరియు వేలాది సంవత్సరాల నుంచి వచ్చిన ఫిలాసఫీ అనుభవాల ద్వారా ఈ ఐదింటిని రూపొందించాను. ఇది మీరు businessowners అయినా, professionals అయినా, Students అయినా, హౌస్ వైఫ్ అయినా ఇవి ఉపయోగపడతాయి. వీటిని చాలా జాగ్రత్తగా మీరు చూడండి, నోట్స్ తీసుకోండి, వీటిని మీరు సాధన చేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు ఎక్కడి నుంచి, ఏ లొకేషన్ నుంచి, విలేజ్ నుంచా, టౌన్ నుంచా, ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్స్లో టైప్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు చాలామంది ఈ వీడియోలని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, 90% అని యూట్యూబ్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. కొత్త వాళ్ళ కోసం నా పరిచయం. నా పేరు Raghava Reddy. నేను సైకాలజిస్ట్గా, ఎన్ఎల్పి ఎక్స్పర్ట్గా, మైండ్ సెట్ కోచ్గా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కోచింగ్ కావాలనుకుంటే కోచింగ్ అని కామెంట్ చేయండి, నేను వివరాలు పంపిస్తాను. అదేవిధంగా ఈ విజయ పథం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ విజయపథం యూట్యూబ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో మొత్తం చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. విజయ సాధనలో ఉన్నటువంటి మరి ఇతర వ్యక్తులకు కూడా, మీలాగానే విజయ సాధనలో ఉన్న ఇతరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా విజయాలు సాధిస్తారు. అయితే 5 స్టెప్పుల్లో మొట్టమొదటిది మనం అవగాహన పెంపొందించుకోవటం. మొట్టమొదటిది ఏంటంటే అవగాహన పెంపొందించుకోవటం. అవగాహన పెంపొందించుకోవటం ఎందుకు అంటే మనం ఈరోజు బిజీ ప్రపంచంలో ఉన్నాం. మనం వేగంగా ప్రయాణం చేస్తున్నాం, వేగంగా పనులు చేస్తున్నాం, చేసిన పనినే మరల మరల చేస్తున్నాం. మనకు ఎదురైనటువంటి అనుభవాలకి రియాక్ట్ అవుతున్నాం, క్రియేట్ చేయటం బాగా తగ్గిపోయింది. కాబట్టి ఈ విధంగా రియాక్టింగ్, రషింగ్, రిపీటింగ్ ఉన్నటువంటి ఈ ఎన్విరాన్మెంట్లో నుంచి కొద్దిగా ఒక్క క్షణం బయటపడటానికి, 2 సెకండ్లు 5 సెకండ్లు బయటపడటానికి మీరు ఈ రోజు నుంచి అవేర్నెస్ని సాధన చేయాలనేది నా యొక్క కోరిక. అవేర్నెస్ అంటే ఏంటి? మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎట్లా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, చుట్టూ ఎలా ఉంది అని గమనించటం. మీకు వచ్చేటటువంటి ఆలోచనలు ఉన్నాయి కదా, మీకు వచ్చే ఎమోషన్స్ ఉన్నాయి కదా, మీరు రెగ్యులర్గా చేసేటటువంటి పనులు అంటే అలవాట్లు ఉన్నాయి కదా, వాటిని మీరు చేస్తున్నారని గమనించండి. ఆ విధంగా అవేర్నెస్ అనేది పొందటం అనేదే నెగిటివ్ ఆలోచనలని తగ్గిస్తుంది అని గెస్టాల్ట్ సైకాలజీ చెప్తుంది. అవేర్నెస్ కలిగి ఉండటం, అవగాహన కలిగి ఉండటం వల్ల నెగిటివ్ ఆలోచనలకు కళ్ళెం పడుతుందని గెస్టాల్ట్ సైకాలజీ చెప్తుంది. కాబట్టి మనం గమనించినట్టయితే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనల ధోరణి, ప్యాటర్న్, ఒక ఆలోచన మొదలైతే అది ఎక్కడో ఎండ్ అవుతుంది, వరుసగా ఆ సీక్వెన్స్ వస్తుంది, దాన్ని ప్యాటర్న్స్ అంటాం. ఆ ప్యాటర్న్స్ అనేవి మనం గమనించాలి. అవి మన జీవితాన్ని మార్చకూడదు, నెగిటివ్ వేలో మార్చకూడదు, మనం ఎన్నుకోవాలి. దానికోసం అవగాహన పెంపొందించుకోవాలి. ఉదాహరణకు ఒక బిజినెస్ ఓనర్ ఉన్నాడు అనుకోండి. ఆ బిజినెస్ ఓనర్ని మనం గమనించినట్టయితే అతను కొత్త డెసిషన్స్ తీసుకోవటానికి ఒక్కోసారి సందేహిస్తాడు. ఆ విధంగా సందేహించడం అనేది కొత్త పని, కొత్త ప్రాజెక్ట్ టేకప్ చేస్తూ ఉంటాడు, ఆగిపోతాడు. ఆ విధంగా ఆగిపోవటం లేజినెస్ కాదు, సోమరితనం కాదు. అది బహుశా నేను చేసే పని తప్పవుతుందా, రైట్ అవుతుందా అనే సందేహం వల్ల ఆ విధంగా జరుగుతుంది. అటువంటి వ్యక్తి కూడా నేను చెప్పేది ఏంటంటే మీ పనులని అబ్జర్వ్ చేయండి, అవగాహన చేసుకోండి. అవగాహన చేసుకున్నప్పుడు మీరు చేసే పనులు సరిగా ఉన్నాయి కాబట్టి అవి రాంగ్ అయ్యేటటువంటి అవకాశాలు తగ్గిపోతాయి. కాబట్టి మీరు పనులు వాయిదా వేయటం అనేటటువంటిది మనకి అలవాటు అవుతుంది. కొంతమందిలో, చాలామందిలో, 70% మందిలో పనులు వాయిదా వేసే క్రమం ఉంటుందన్నమాట. ఆ క్రమాన్ని బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి? మనం దాన్ని పరిశీలించాలి, అబ్జర్వ్ చేయాలి, అవగాహన పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే మనం అవగాహన పెంపొందించుకుంటామో, ఎప్పుడైతే అబ్జర్వ్ పరిశీలన చేస్తామో, పరిశీలన చేసినప్పుడు మనము లోపట మనం నాడీ కణాల మధ్యలో కొత్త కనెక్షన్స్ని డెవలప్ చేస్తామని, మనలో ఉన్నటువంటి హయ్యర్ ఆర్డర్ బ్రెయిన్ అంటే మానవులు మాత్రమే అభివృద్ధి చెందినటువంటి బ్రెయిన్ భాగము నియోకార్టెక్స్ యాక్టివేట్ అవుతుందని, అది జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకుంటుందని Neuroscience చెబుతుంది. కాబట్టి దీన్ని మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు అవగాహన పెంపొందించుకోవటం ద్వారా, మీరు చైతన్యాన్ని కలిగి ఉండటం ద్వారా ప్రతి విషయాన్ని మార్చేయగలిగిన శక్తి వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు చేయాల్సిన పని, ఆగండి, ఒక సెకండ్, 2 సెకండ్లు, 4 సెకండ్లు ఆగండి. మీరు ఏం చేసేది గమనించండి. మనసులో ఏ ఆలోచన వస్తుందో గమనించండి. చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని గమనించండి. తర్వాతనే మీ పనులని స్టార్ట్ చేయండి. మీరు పనులు చేస్తున్న ప్రతిసారి గమనించండి. గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి గమనించి మీ మనసు నెగిటివ్ వైపు ఉందా, పాజిటివ్ వైపు ఉందా, మీరు మీలో ఉన్న మానసిక వనరులన్నీ ఉపయోగించుకుంటున్నారా లేదా ఆటోమేటిక్ బిహేవియర్లో పోతున్నారా గమనించండి. గమనించిన తర్వాత అఫ్ కోర్స్ ఎలా మార్చుకోవాలో మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. లేకపోతే తర్వాత చెప్పేటటువంటి 4 స్టెప్స్ని ఫాలో కండి. తర్వాత రెండవ అలవాటు, చిన్న చిన్న అలవాట్లు 5 చెప్తున్నాం. రెండో అలవాటుని చిన్న చిన్న అలవాట్లు అంటాం, స్మాల్ హ్యాబిట్స్ అంటాం. ఈ స్మాల్ హ్యాబిట్స్ అనేవి చిన్న అలవాట్లు. చిన్న అలవాటు ఏంటి? రోజు ఉదయమే 5 గంటలకి నిద్ర లేవటం చిన్న అలవాటు. చిన్న అలవాటు ఇంకొకటి ఏంటి? I am a winner, I am a winner, I am a winner, నేను విజేతని, నేను గెలుస్తాను, నేను విన్ అవుతాను అని మీకు మీరు చెప్పుకోవటం చిన్న అలవాటు. ఈ చిన్న అలవాట్లు ఏం చేస్తుంది? రోజుల తరబడి చేస్తే, 21 రోజులు చేస్తే, 66 రోజులు చేస్తే, 90 రోజులు చేస్తే, రెగ్యులర్గా చేస్తే ఈ చిన్న అలవాటు ఏమవుతుంది? మీ మనసులో అది భాగమవుతుంది. మీ నాడీ కణాల మధ్యలో న్యూరల్ కనెక్షన్స్ రూపంలో హైవే ఏర్పడుతుందని Neuroscience చెబుతుంది. దీని గురించి ఒక బుక్ రాశారు, జేమ్స్ క్లియర్ అనేటటువంటి వ్యక్తి బుక్ రాశారు. స్మాల్ హ్యాబిట్స్ అనేవి స్మాల్ ఇంప్రూవ్మెంట్స్ కలగజేస్తాయి. ఈ స్మాల్ ఇంప్రూవ్మెంట్స్ రెగ్యులర్గా చేసినట్టయితే చాలా ప్రభావం ఉంటుంది అని రాశారు. ఇది నిజమా కాదో తెలుసుకుందాం. ఉదాహరణకి ఇది నిజమో కాదో తెలుసుకోవాలని అంటే నేను ఒక వర్క్ ఇస్తాను, మీరు చేస్తారా? ఆ వర్క్ చేయండి. ఆ వర్క్ ఏంటంటే, మనం అందరం కూడా, నాకు డౌట్ లేదు, మీకు కూడా డౌట్ అవసరం లేదు, మనం అందరం ఉదయం లేవగానే పండ్లు తోముకుంటాం. We brush our teeth అనమాట. అయితే ఈ బ్రషింగ్ అనేది ఉంది కదా, ఒక వారం రోజులు పండ్లు తోముకోకుండా బ్రషింగ్ లేకుండా ఉండండి, ఏమవుతుందో మీకే తెలుస్తుంది. కాబట్టి బ్రషింగ్ వల్ల మనకెంతో లాభం ఉంది, కానీ అదేంటి, చిన్న చిన్న పని అనమాట, 2 నిమిషాల పని. కాబట్టి మీరు విజయానికి కోసం కూడా ఆ విధంగా పనిచేయాలి. 2 నిమిషాలు రోజు 2 నిమిషాలు రెగ్యులర్గా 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 3 నెలలు 2 నెలలు చేసినట్టయితే అది మీ నాడీ కణాలు రికార్డు చేస్తాయి, ఒక సర్క్యూట్ రూపంలో డెవలప్ చేస్తాయి. ఆ సర్క్యూట్ అనేది మిమ్మల్ని ఆటోమేటిక్ ప్రోగ్రాంలో ఉంచుతుంది. అదే మీరు మరి ఆ పనిని భవిష్యత్తులో ఆటోమేటిక్గా చేస్తారు, ఎటువంటి పెర్ఫార్మెన్స్, ఎటువంటి అడ్డంకి ఉండదన్నమాట. అయితే ఫిలాసఫీ నుంచి మనం గమనించినట్టయితే అరిస్టాటిల్ గారు మనం రోజు ఏ పని చేస్తామో మనం అలా మారతామంటాడు. మనం రోజు ఏ పని చేస్తామో అలా మనం మారిపోతామంటాడు. అయితే మనం శక్తివంతమైన పని చేయొచ్చు కదా, రోజు రోజు 2 నిమిషాలు అతి శక్తివంతమైన బలమైనటువంటి పనిని చేయొచ్చు కదా, చేయొచ్చు. మరి ప్రాక్టీస్ చేస్తారా? ఎస్ ఎస్ we will practice అని టైప్ చేయండి. మిమ్మల్ని ప్రతిరోజు శక్తివంతంగా ఉంచేది మీ జీవితంలో మీరు కోరుకున్న వైపు పోయే ఒక పని చేయటానికి మీరు సిద్ధంగా ఉన్నట్టయితే రెడీ అని టైప్ చేయండి. ఈ పనులన్నీ కూడా బయటికి కనిపించవు, బయట ప్రపంచానికి కనిపించవు. కానీ ఈ పనుల ఫలితంగా రోజు 5 గంటలకు లేవటం, రోజు I am a great success, I am a great success అని మీరు రోజు 2 నిమిషాలు రిపీట్ చేస్తే ఇది ఎవరికీ కనిపించదు. కానీ 3 నెలల తర్వాత వచ్చేటటువంటి సక్సెస్ అనేది అందరికీ కనపడుతుంది. కాబట్టి స్మాల్ హ్యాబిట్స్ అనేవి కంటికి కనపడకుండా ఉంటాయి అందరికీ, కానీ మీకు తెలుస్తూనే ఉంటుంది. మీరు వాటిని సాధన చేయండి. ఇక మూడవ స్టెప్ గురించి చెబుతాను. అదేంటంటే భావోద్వేగాలతో కుప్పలాగా పడిపోయినటువంటి భావోద్వేగాలు. మనం పెంట కుప్ప అంటాం కదా, గార్బేజ్ అంటాం కదా, ఆ విధంగా మనలో కొంతమందిలో ఏమవుతాయంటే అనేక రోజుల నుంచి, సంవత్సరాల నుంచి భావోద్వేగాలు, పాజిటివ్ భావోద్వేగాలు, నెగిటివ్ భావోద్వేగాలు, ముఖ్యంగా నెగిటివ్ భావోద్వేగాలు అన్నీ కూడా మన మనసునంతా ఆక్రమించి ఉంటాయి. మన మనసులో ఇక ఏమాత్రం చోటు ఉండదు. మన మనసంతా కూడా నెగిటివ్ భావోద్వేగాలతో నింపబడి ఉంటుంది. ఆ విధంగా నెగిటివ్ భావోద్వేగాలతో నింపబడి ఉన్నప్పుడు మన Subconscious Mind వాటి మీదనే పనిచేస్తూ ఉంటుంది, వాటిని ఆవిష్కరించడానికే ట్రై చేస్తూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు నుండి మీరు ప్రతిరోజు మీరు నెగిటివ్ భావోద్వేగాలని శుద్ధి చేసుకోండి. నెగిటివ్ భావోద్వేగాల నుంచి బయటికి రండి. అదేవిధంగా పాజిటివ్ భావోద్వేగాల నుంచి కూడా బయటికి రండి. రోజు మొదలుపెట్టిన పనిని పూర్తి చేయండి. మొదలుపెట్టిన పనిని పూర్తి చేయకపోతే ఆ పనులన్నీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్ని, మన అంతరంగాన్ని ఆక్రమిస్తాయని సైకాలజీ చెబుతుంది.
అదేవిధంగా మనం ఏదైతే మొదలుపెట్టి వదిలేస్తామో అవన్నీ కూడా పెంటకుప్పలాగా మన అంతరంగాన్ని ఆక్రమిస్తాయని గెస్టాల్ట్ సైకాలజీ చెప్తుంది. కాబట్టి మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ని మార్చాలంటే ముందు దాన్ని శుద్ధి చేయండి. మీ సబ్కాన్షియస్ మైండ్లో నెగిటివ్ ఆలోచనలు రాకుండా, అవన్నీ నెగిటివ్ ఆలోచనలన్నీ మీ సబ్కాన్షియస్ మైండ్లో గూడు కట్టుకోకుండా ఏ రోజుకు ఆ రోజు మీరు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీలో కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము ఇటువంటివన్నీ సహజంగా ప్రతి వ్యక్తికి వస్తాయి. అటువంటి వచ్చిన ఎమోషన్స్ని మీరు వదిలివేయండి. అంటే వాటి ప్రభావం మీ మీద లేకుండా నిరంతరం మీ మనసులో తిరగకుండా చూడండి. అవి ఎప్పుడైతే మీ మనసుని ఆక్రమిస్తాయో అప్పుడు మీ మనసులో ఉన్న ఎమిగ్డిల్లా అనే డిఫెన్స్ సెంటరు యాక్టివేట్ అవుతుంది. డిఫెన్స్ సెంటర్ యాక్టివేట్ అయినప్పుడు మనలో ఉన్నటువంటి క్రియేటివ్ మైండ్ ఉంది కదా, మానవులలో బాగా అభివృద్ధి చెందినటువంటి మెదడు భాగం ఉంది, నియోకార్టెక్స్ అంటాం. ఆ నియోకార్టెక్స్కి పవర్ సప్లై ఆగిపోతుంది, అంటే ఆక్సిజన్ సప్లై ఆగిపోతుంది, అదేవిధంగా ఫుడ్ సప్లై ఆగిపోతుంది. అప్పుడు నియోకార్టెక్స్లో ఫుడ్ సప్లై, ఆక్సిజన్ సప్లై లేక అక్కడ కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరుగుతుంది. ఆ విధంగా పెరగటం వల్ల మనం ఆలోచించినప్పుడు కూడా మనకు ఏమీ తెలియదు. సమస్యలు ఉన్నప్పుడు ఆలోచన చేస్తే అప్పటికప్పుడు ఏమీ తెలియదు. కాబట్టి సమస్యలు ఉన్నప్పుడు, గందరగోళంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోబాకండి. ముందు ఆ ఎమోషన్స్ని, నెగిటివ్ ఎమోషన్స్ నుంచి బయటికి రండి, తర్వాత మాత్రమే డెసిషన్స్ తీసుకోండి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ప్రతిరోజు చేయాల్సినటువంటి పని ఏంటంటే మీ అంతరంగాన్ని ప్రతిరోజు శుద్ధి చేయండి. ప్రతిరోజు పడుకోవటానికి ముందు శుద్ధి చేయండి. దీన్ని ఎమోషనల్ బ్యాగేజ్ అంటాం. అంటే భావోద్వేగాలకు సంబంధించిన లోడ్ అనమాట. ఆ లోడు లేనప్పుడే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ని మీరు కోరుకున్నటువంటి లక్ష్యాల ప్రకారం నడిపించే అవకాశం దొరుకుతుంది. కాబట్టి first clean your inner space daily. తర్వాత నాలుగవ చిన్న స్టెప్ ఏంటంటే రోజు చిన్న చిన్న సంభాషణలు చేయండి. మీరు రోజు చిన్న చిన్న సంభాషణలు చేసేటప్పుడు మీకు తగినటువంటి వ్యక్తి కనపడ్డట్టయితే మీరు వాళ్ళతోటి సరైనటువంటి చిన్న చిన్న సంభాషణ చేయటం వల్ల మీరు మీ మనసులో ఉన్నటువంటి విషయాలని చాలా వరకు సరి చూసుకుంటారు. మీరు చేసేది కరెక్టా, మరి మీరు ఏమైనా రాంగ్ వేలో పోతున్నారా, అవసరం లేని పనులు చేస్తున్నారా అనేది మీకు మీరు ఎస్టిమేషన్ వేసుకుంటారు. అయితే మనం చిన్న చిన్న పనులు చేయటం వల్ల, ఇతరులతో సంభాషించటం వల్ల మనకేమవుతుంది, పెద్ద పెద్ద సెమినార్ అవసరం లేదు. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడటంతో మనం యొక్క మనం ఎలా ఉన్నాము, మనం ఏం చేస్తున్నాము అనేది ఇతరుల సంభాషణలో వాళ్ళ మనసుతో మనకు రిఫ్లెక్షన్ వస్తుంది. దీన్నే ఫిలాసఫర్స్ ఏమంటారంటే సంభాషణలు అనేవి అద్దం లాంటివి అంటారు. మనం ఇతరులతో సంభాషించినప్పుడు మనం చేసే పనులు, మన పర్సనాలిటీ అనేది మనకు కనపడుతుంది. మనల్ని మనం ఇతరుల యొక్క కళ్ళ నుంచి చూడగలుగుతాం. ఉదాహరణకి మరి నా దగ్గరకు వచ్చిన ఒక స్టూడెంట్ ఏం చెప్తున్నాడంటే, మీరు చెప్పినటువంటి ఒక్క మాట నా జీవితాన్ని మార్చేసింది అని చెప్తున్నాడు. నేను ఏం మాట చెప్పానో అతని జీవితం ఎలా మారిందో నాకు చెప్పలేదు, కానీ మీరు చెప్పినటువంటి ఒక మాట నా జీవితాన్ని మార్చేసింది అన్నాడు. అయితే అతను నాతోటి మాట్లాడినప్పుడు, 1-to-1 సెషన్లో మాట్లాడినప్పుడు అతనిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని అతను కనుక్కున్నాడు. అతనిలో ఉన్న శక్తి సామర్థ్యాలని అతను కనుగొన్నాడు. ఆ విధంగా కనుగొనేటట్టుగా నేను అతన్ని ఎంకరేజ్ చేయగలిగాను. కాబట్టి ఈ రోజు నుండి మాట్లాడండి, వేరే వాళ్ళతోటి మాట్లాడండి. మాట్లాడటం కూడా ఒక పనిగా పెట్టుకోండి. కొద్దిగా మాట్లాడండి, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు మాట్లాడండి. వాళ్ళు చెప్పేది వినండి, వాళ్ళతోటి ఎమోషనల్గా కనెక్ట్ కండి. ఆ విధంగా మీరు కనెక్ట్ అయినప్పుడు అవసరమైతే అడగండి, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్పేది వినండి, వాటి నుంచి నేర్చుకోండి. ఈ విధంగా నేర్చుకోవటం వల్ల మీరు కొత్త ద్వారాలు, మీ మనోనేత్రం ద్వారా కొత్త అవకాశాలని మీరు చూసే అవకాశం ఉంటుంది. తర్వాత ఐదో స్టెప్పు, మనం మన శక్తిని తిరిగి పొందాలంటే, మన మనసుని తేలిక చేసుకోవాలంటే, మన మనసుని రీఛార్జ్ చేసుకోవాలంటే ప్రతిరోజు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దంగా ఉండటం అనేది ఈరోజు ప్రపంచంలో అసలు వీలు కావటం లేదు. మీ మనసుకు ప్రతిరోజు విశ్రాంతినివ్వండి. మీ మనసుకు నిశ్శబ్దాన్ని ఒక అలవాటుగా చేయండి. మీరు ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉంటారో, మీరు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కనీసం రోజుకు 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండగలిగినట్టయితే ఈ 5 నిమిషాలలో మీ మనసులో ఉన్న క్రియేటివిటీ తోటి మీరు కనెక్ట్ అవుతారు. మీ అంతరంగంతో మీరు మాట్లాడుకోగలుగుతారు. మీలో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ ద్వారా మీకు ఎదురవుతున్నటువంటి సమస్యలని మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. దీని గురించి ఫిలాసఫర్స్ ఏమన్నారంటే, మనం ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉంటామో ఆ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అసలైన నిజాలు మనతో గుసగుసలాడతాయని చెప్తారు. నిజాలనేవి నిశ్శబ్దంలో మనతో మాట్లాడతాయని చెప్తారు కొంతమంది ఫిలాసఫర్స్. ఉదాహరణకి ఐన్స్టీన్ నుంచి స్టీవ్ జాబ్స్ దాకా చాలామంది పరిశోధకులు, ఇన్నోవేటర్స్, బిజినెస్ మ్యాన్, సైంటిస్టులు వాళ్ళు ప్రతిరోజు కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటారు. అది వాకింగ్ చేసేటప్పుడు కావచ్చు, లేదా ఏకాంతంగా రూమ్లో కూర్చున్నప్పుడు కావచ్చు. ప్రతిరోజు విశ్రాంతి తీసుకుంటారు, మనసుకు విశ్రాంతిని ఇస్తారు కనీసం 5 నిమిషాలు. కొంతమంది వన్ అవర్ వాళ్ళు ఒక గంట ఏకాంతంగా ఉండే టైంని కేటాయించుకుంటారు కొంతమంది బిలియనీర్స్. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మీ మనసుకి 5 నిమిషాలు విశ్రాంతినివ్వండి. ఈ విశ్రాంతినిచ్చినప్పుడు మీ ఆలోచనలు, విశ్రాంతికి ముందున్న ఆలోచనలు, విశ్రాంతి తీసుకున్న తర్వాత, ఏది మౌనం పాటించిన తర్వాత ఉన్న ఆలోచనలకు మధ్యలో ఉన్నటువంటి ఈ 5 నిమిషాలు అనేది మీకు కొత్త దారులను తెరుస్తుంది. కాబట్టి మిత్రులారా గమనించండి, సక్సెస్ అనేది ఎక్కడో సుదూరంగా కంటికి కనపడకుండా ఉండేది కాదు. సక్సెస్ అనేది, విజయం అనేది ప్రతిరోజు మనం చేసే పనుల ద్వారా మాత్రమే వస్తుంది. ఈ పనులను నేను మరలా ఒకసారి 5 పనులు ఉన్నాయి. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఈ 5 పనులు ఏంటో చాట్లో టైప్ చేయండి. ఎందుకంటే మనం రిపీట్ చేయటం వల్ల, ఏది ఒక ఆలోచన వినటం ద్వారా, చూడటం ద్వారా, రిపీట్ చేయటం ద్వారా, టైప్ చేయటం ద్వారా మనం మన యొక్క శక్తిని, పాజిటివ్ శక్తిని పెంచుకుంటామని ఇప్పుడే చెప్పుకున్నాం. ఆ విధంగా మీ శక్తి పెరుగుతుంది. కాబట్టి ఈ 5 పాయింట్స్ని టైప్ చేయండి. అవేర్నెస్, అవగాహన, 2 హ్యాబిట్స్ అంటే అలవాట్లు, 3 ఎమోషనల్ క్లీనప్స్ లేదా భావోద్వేగాలను శుభ్రం చేసుకోవటం, 4 కన్వర్సేషన్స్ లేదా సంభాషణలు, 5 సైలెన్స్ లేదా నిశ్శబ్దాన్ని పాటించటం. సో ఇవన్నీ కూడా చాలా చిన్నవిగా ఉంటాయి, చిన్న చిన్న పనులు. కానీ ఇవి మీ మనసుని ప్రభావితం చేస్తాయి, మీ మనసుకు బలాన్ని ఇస్తాయి, మీ యొక్క మైండ్ని రీప్రోగ్రామింగ్ చేస్తాయి, విజయ పథం వైపు రీప్రోగ్రామింగ్ చేస్తాయి. అదేవిధంగా మీ లక్ష్యానికి మిమ్మల్ని దగ్గరగా తీసుకుపోతాయి. ఈరోజు మనం గమనించినట్టయితే మనం విజయ సాధన కోసం మీరు చాలా తపన పడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నా కోచింగ్ కావాలనుకుంటే కోచింగ్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను. Thank you for watching. See you in the next video.